నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
భైంసాపట్నంలోని మున్సిపాలిటీకి సంబంధించిన తై బజార్ వేలం పాటలో కాసరోళ్ల ప్రవీణ్, ఎస్కే ఫెరోజ్ పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ సమక్షంలో వేలం పాట పాడారు. అయితే 12 లక్షల తై బజార్ మార్కెట్ను ఎస్కే ఫెరోజ్ సొంతం చేసుకున్నారు. భారతీయ జనతా పార్టీ టౌన్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భైంసా పట్టణ ప్రజల నుండి అధిక డబ్బులు వసూలు చేయకుండా దృష్టి సారించాలని కోరారు.
మధ్య లోపల ఈ సంబంధించిన అధికారులు కానీ మాజీ చైర్మన్ కానీ వాళ్ళు లోపల చేసుకునేవారు. భారతీయ జనతా పార్టీ ఉద్యమం వల్ల ఇది నలుగురి మధ్యలో బయటకు వచ్చి ఈ తై బజార్ మార్కెట్ వేలంలో వేయడం జరిగింది. దీనికి ఇతర వర్గం వాళ్ళు 12 లక్షలకు చేజించుకోవడం జరిగింది. దీనికి భైంసా టౌన్ తరఫున ప్రభుత్వానికి ఆదాయం కలిగిందని ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను. అదేవిధంగా 12 లక్షలకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ప్రజలపైన ఎక్కువ భారం, అధిక డబ్బు వసూలు చేయకూడదని కలెక్టర్ మేడం గారు ప్రత్యేక దృష్టి సాధించాలని తెలియజేస్తున్నాను. నమస్కారం.